నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎప్పట్లానే she is none other than Lavanya Gudelli, ప్రముఖ motivational speaker and life coach, Be the Change founder. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. లాస్ట్ టైం చేసిన వీడియోస్కి గట్టిగా వ్యూస్తో పాటు కామెంట్స్ కూడా వచ్చినాయిగా.
బీభత్సంగా వచ్చాయి.
ఏమనిపించింది కామెంట్స్ చూసి?
అంటే మనం ఏది మాట్లాడినా కానీ ఎదుటి వ్యక్తి ఎలా తీసుకుంటారు అనేది అగైన్ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. మనం మంచి చెప్పినా చెడుగా తీసుకునే వాళ్ళు ఉండొచ్చు, చెడు చెప్పినా అది మంచిగా అనిపించే వాళ్ళు కూడా ఉండొచ్చు.
కానీ మీకు అనిపించలేదా ఆ కామెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా వీడియో మొత్తం చూసాకే కామెంట్స్ చేశారు?
డెఫినెట్గా చూస్తారు, కానీ వాళ్ళకి మేబీ ఒక పాయింట్ నచ్చకపోవచ్చు. అండ్ మనం అందరినీ ప్లీజ్ చేయలేము కదా, అందరూ అందరూ అగ్రీ చేసే విధంగా మనం మాట్లాడలేము. ఏది ట్రూత్ అనిపిస్తే, ఏది రైట్ అనిపిస్తే అది మాట్లాడతాం.
కాదు, అందరికీ అగ్రి అయ్యేలా మాట్లాడాలి అంటే ముందు అసలు మనకి మనం అర్థం కామన్నమాట.
Definitely.
<laughs> Okay, anyways, so mind set గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ మనం. లైక్ అంటే పీపుల్, మీరే ఇప్పుడు అంటున్నారు కదా different mind set of people ఉంటారు అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు, నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళ గురించి మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడాం. కానీ ఒక కపుల్ ఉన్నారనుకోండి, వైఫ్ అంతా ఎమోషనల్, హస్బెండ్ అంతా ప్రాక్టికల్. ఒక ఎమోషనల్కి ఒక ప్రాక్టికల్కి వర్కౌట్ అవుతుందా?
అంటే అగైన్ మనం ఇక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు హస్బెండ్ వైఫ్ రిలేషన్ తీసుకొచ్చారు.
సరే, హస్బెండ్ వైఫ్ వద్దు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ తీసుకుందాం.
అది ఇంకా అది ఇంకా పెద్ద సమస్య హస్బెండ్ వైఫ్ కంటే కూడా.
అయితే అదే చెప్పండి, పెద్ద సమస్యలే కావాలి మనకి.
<laughs> Okay, so girl friend boy friend ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు జెండర్స్ ని తీసుకుందాము. నార్మల్ గా సైన్స్ లో ఏమంటారు, రెండు వికర్షణ ధృవాలు, భిన్న ధృవాలు ఆకర్షించుకుంటాయని.
భిన్న ధృవాలు,
మేబీ లైఫ్ లో కూడా మనం లాజికల్ గా థింక్ చేస్తే డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ టైప్ అవుతారు, ఎక్కువ మింగిల్ అవుతారు అనేది అనుకోవచ్చు. సో ప్రాక్టికల్ గా అబ్బాయిలు ఎక్కువ శాతం అబ్బాయిలు ప్రాక్టికల్ గానే ఉంటారు, ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే అబ్బాయిలు ఎక్కువ ఎమో ఎమోషనల్ అటాచ్మెంట్ లో ఉండరు. బీయింగ్ ఏ గర్ల్ మనము ఎంత ఎమోషనల్ అటాచ్మెంట్ అంటే చిన్న విషయాన్ని కూడా అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటాము. చాలా ప్యాంపర్డ్ గా ఉండాలి, అందరూ మనల్ని కేర్ చేయాలనే మైండ్ సెట్ విమెన్ కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకే, కానీ అబ్బాయిలు అలా కాదు, వాళ్ళ అటాచ్మెంట్ ఉన్నంతసేపే అటాచ్మెంట్ ఉంటారు, but most of the time detachment వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా ఎమోషనల్ గా ఉన్న అమ్మాయిలు, డిటాచ్మెంట్ గా ఉన్న అబ్బాయిలు ఉన్నప్పుడు మేబీ ఎక్కువగా డిఫరెన్సెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే మేబీ వన్ డే కలిసి ఉండే వాళ్ళు కాదు కదా, వైఫ్ హస్బెండ్ అంటే it's a life long journey, ఒక వరల్డ్ టూర్ ట్రిప్ అనుకోవచ్చు కదా, లైఫ్ లాంగ్ జర్నీ కాబట్టి. సో ఎవరు తగ్గాలి ఎవరు నెగ్గాలి అనేది కూడా మనం చెప్పలేము. రెండు సైడ్స్ నుంచి కూడా మనకి you know coordination కానీ అలా డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఆలోచించే విధానం. కానీ ఇక్కడ మనం ఒక విషయం ఏం అర్థం చేసుకోవాలంటే, ఫస్ట్ జెండర్ కంటే ముందు మనం ఒక మనుషులం.
ఏ జెండర్ మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా తీసుకోండి. So being a human being అంటే నేను ఒక మనిషిగా నేను ఎట్లా రియాక్ట్ అవుతున్నా నా రిలేషన్షిప్లో అనేది చాలా ఇంపార్టెంట్. నేను వైఫ్ నా నేను హస్బెండ్ అని పక్కన పెడితే నేను నా పర్సనాలిటీకి తగ్గట్టుగా నేను నా బెస్ట్ ఇస్తున్నానా నా రిలేషన్షిప్లో. ఇప్పుడు మనం జాబ్లోకి వెళ్ళినప్పుడు నా రోల్కి తగ్గట్టుగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నానా అనుకుంటాము. So again the same applicable for in relationship also. అది వైఫ్ హస్బెండ్ కావచ్చు, girl friend boy friend or friends, parents. ఎక్కువగా మనం ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తి నన్ను అర్థం చేసుకోవాలని ఉంటుంది.
జనరల్గా ఎందుకు అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ నేను ఇక్కడ అంటే చెప్తాను మీకు. ఒక అమ్మాయి ఎలా ఆలోచిస్తుంది అంటే, నేను ఎంతైతే లవ్ ఇస్తున్నానో సేమ్ లవ్ అక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాను అని చెప్పేసి ప్రతి అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది. బట్ రియాలిటీకి ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ రియాలిటీకి వచ్చేసరికి అబ్బాయి ఎలా అంటాడంటే, ఇచ్చినప్పుడే తీసుకోవాలి, ప్రతిసారి నువ్వు అలా అడిగితే ఎలాగా అని చెప్పేసి అబ్బాయి అంటాడు. కాకపోతే అందుకనే అంటున్నా, అమ్మాయిలు ఇంత ఎమోషనల్గా ఉన్నప్పుడు అబ్బాయిలు అంత ప్రాక్టికల్గా ఎలా ఉంటారు అని చెప్పి.
యాక్చువల్లీ మనము మన బాడీ డిజైన్ చూసుకుంటేనే అమ్మాయిల అంటే అమ్మాయిల డిఎన్ఏ కానీ లేదంటే అసలు సృష్టిలోనే ఒక ఏమంటారు ప్రేమకు ప్రతిరూపమా ఇలాంటి పెద్ద పెద్ద డైలాగ్స్ యూజ్ చేస్తారు. విమెన్ అంటేనే ఆ విమెన్ అంటేనే శాంతికి ప్రతిరూపం, ప్రేమకు ప్రతిరూపం, ఇవన్నీ అనడం వల్ల విమెన్కి చాలా వాళ్ళు ఏంటంటే మేము ఎప్పుడు మేము ఇచ్చే వాళ్ళలాగే ఉంటున్నాము. ఈవెన్ మీరు ఫెమినిస్ట్లు చూడండి, ఇప్పుడు కొత్త కొత్తగా ఫెమినిజం అని వస్తుంది. ఎప్పుడు మేమే గివర్స్ లాగా ఉంటున్నాము, మాకెప్పుడు దొరుకుతుంది ఆ ప్రేమ, ఆ ఫ్రీడమ్ హస్బెండ్ నుంచి కావచ్చు, ఫ్యామిలీ నుంచి కావచ్చు అని. సో ఇప్పుడు ఈ అగేనెస్ట్ ప్రొటెస్ట్లు కూడా ఎక్కువైపోయాయి. మేము గివర్స్ కాదు, మేము కూడా తీసుకుంటాము అనేలాగా అయిపోతుంది. సో అబ్బాయిలు వాళ్ళ డిఫాల్ట్ నేచరే వాళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా ఉండరు. మ్యాస్క్లిన్ ఫెమినిన్ ఎనర్జీ అంటారు. ఫెమినిన్ అంటే బాగా you know soft nature, soft culture, kind of ఎక్కువ కూడా you know అమ్మ లాంటి మనసు అని అంటుంటాం కదా, అది ఫెమినిన్ లో ఉంటది. మ్యాస్క్లిన్ అంటే వాళ్ళు ఏంటంటే ప్రొవైడర్స్ లాగా ఉంటారు. నీకు ఏమైనా కావాలా, ఇప్పుడు నీకు ఈ డ్రెస్ కావాలి, ఇంట్లో ఈ రెంట్ కావాలి, కట్టేస్తాం అంతే. దాని తర్వాత నీ ఎమోషనల్ నీడ్స్ ఏంటో అర్థం చేసుకోరు. అక్కడే ఎక్కువ క్లాష్ వస్తుంది. చాలా మంది మీ డివోర్స్ కేసెస్ కూడా తీసుకుంటే అసలు నాకు ఏం కావాలో అతనికి అర్థం కాదు, నేను ఏ మూడ్లో ఉన్నానో అతనికి అర్థం కాదు, ఇలాంటి ఎక్కువగా మనం వింటుంటాము. ఎందుకంటే అంటే మనం ఇక్కడ అబ్బాయిల్ని సపోర్ట్ చేయట్లేదు, బట్ వాళ్ళ డిఫాల్ట్ నేచరే, బై బర్త్ డిఫాల్ట్ నేచర్ వాళ్ళు ఎలా అంటే వెరీ వెరీ మచ్ సాలిడ్ అనమాట. వాళ్ళు ప్రొవైడర్స్ లాగా ఉంటారు మనకి, కానీ ఎప్పుడైనా మనకి అంటే హార్ట్ టు హార్ట్ అమ్మాయి లాంటి మనసు వాళ్ళకి ఉండదు. We can see very zero point zero zero పర్సెంట్లో తక్కువ మంది అట్లా మ్యాస్క్లిన్ గా ఉంటారు. అట్లా మ్యాస్క్లిన్ గా ఉండే అబ్బాయిలను చూస్తే వాళ్ళలో ఏమైనా తేడా ఉందా అనే ఆలోచన కూడా మనకు వస్తుంది. కాబట్టి సో అమ్మాయిలు ఎప్పుడు కూడా they are full of love, అంటే మన ఎప్పుడు లవ్ ఇచ్చే వాళ్ళలాగా ఉంటారు. మన అబ్బాయిల నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సినవి చేయొచ్చు as a wife or girl friend, కానీ మనలాగే వాళ్ళు ఉండాలంటే that is highly impossible even scientifically కూడా.
ఓకే, ఉన్నారు అంటేనే ఆశ్చర్యపోవాలంటారు.
Yes, absolutely.
మీరు గ్రేట్ గ్రేట్ పర్సనాలిటీస్ తీసుకున్నా కూడా వాళ్ళు ఎక్కువగా వాళ్ళ వాళ్ళ స్కెడ్యూల్ని ముందు పెడతారు. కానీ నాకు ఒక వైఫ్ ఉంది, నాకు ఒక పిల్లలు ఉన్నారు అని వాళ్ళకి ఏం కావాలో ప్రొవైడ్ చేస్తారు, ఆస్తులు అంతస్తులు అన్ని ఇస్తారు, కానీ వాళ్ళ టైం ఇవ్వలేరు. అక్కడే ల్యాక్ వస్తుంది కదా, అక్కడే వైఫ్ నాకు కావాల్సిన టైం ఇవ్వట్లేదు. చాలా మంది అంటారు మీ ఆస్తులు నాకు వద్దు, నాకు చిన్న చిన్న సంతోషాలు ఉన్నాయి అంటారు. ఓకే,
ఏ వైఫ్ అయినా అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా.
అదే అంటారు. అదే ఆ చిన్న చిన్న సంతోషాల్ని you know fulfil చేయడానికి వాళ్ళు వేరే ఫామ్ లో మనకి ఆ లవ్ ఇస్తున్నారు. ఇప్పుడు మీరు తిన్నారా అని ఫోన్ చేసి అడగడం కంటే కూడా మీకు తినడానికి అన్నీ ఉన్నాయని మీ హస్బెండ్ చూసుకున్నారు ఒకవైపు. ఓకే, అది కూడా one form of love. Love అనేది డైరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు చేతిలో చేయేసి పట్టుకొని పక్కనే కూర్చుంటే లవ్ కాదు. మన బాధ్యతలు ఏంటి అవి తెలుసుకొని కూడా చాలా మంది అబ్బాయిలు హార్డ్ వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు టైం ఇవ్వకలే ఇవ్వలేకపోవచ్చు. అలాంటి పర్స్పెక్టివ్లో కూడా మనం అర్థం చేసుకోవాలి. So love can be in form of many things. కొంతమంది దగ్గరగా ఉంటేనే లవ్ అనుకుంటారు, కొంతమంది టైం ఇస్తేనే అనుకుంటారు. బట్ వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళు కష్టపడి మనకి ప్రొవైడర్స్ లాగా, అంటే మనకు కావాల్సిన నీడ్స్ ప్రొవైడ్, అది కూడా one one form of love.
<laughs> Thank you ma'am.
Thank you.